హాయ్ అండి అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇవైతే మా ఇంటి ముందు చామంతులండి, అప్పుడే స్టార్ట్ అయ్యాయి. సీజన్లో తీసిన వీడియో అండి ఇది. పూసిన ఒకటి రెండు పూలైతే రోజు రోజు కోసేసి దేవుడికి పెట్టేశాను, అందుకే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. బయటే ఉండడం వల్ల వేరే వాళ్ళు కూడా వచ్చి కోసుకెళ్తారు, ఎవరిని ఏమనలేం కదండి. వావ్, ఇవైతే మా ఇంట్లోని చామంతులండి. బంచెస్ లాగా ఎంత బాగా పూసాయో చూడండి. ఇవి ఇంకా చాలా ఎక్కువ పూయించాలని ఊహించుకున్నాను, కానీ ఏం జరిగిందంటే పందికొక్కులు కరెక్ట్ చెట్టు మొదట్లోనే కొరికేసి పడేసి వెళ్ళిపోయాయి. అట్లా చాలా పూలు పూసిన కొమ్మలు అనేవి కింద నుంచి పోయాయి, వాడిపోయాయి. ఇవైతే నేను మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉన్న పై చిగుర్లన్నీ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఈ ఐదు కుండీల్లో నాలుగు నాలుగు పెట్టానండి. అన్నీ బాగా ఎగురొచ్చాయి, కానీ ఆ పందికొక్కు దయ వల్ల కుండీకి ఒకటి రెండు మాత్రమే మిగిలాయి. అది మొదల్లో నుండి తోడి బయటకు పడేస్తుందండి కొమ్మల్ని. పెద్దగా అయ్యి మొగ్గలొచ్చి పూలు పూసే టైంలో అది అంతా తీసేసిపోయింది. అయినా ఉన్న వాటికి ఎంత బాగా పూలు పూసాయి, అచ్చం బంచుల్లాగే ఉన్నాయి. చామంతి బొకేలు అనుకోవచ్చు, అంత బాగా ఉన్నాయండి. ఈ కుండీల్లో నేను థర్టీ పర్సెంట్ ఇసుక, థర్టీ పర్సెంట్ మట్టి, థర్టీ పర్సెంట్ ఇలా పశువుల ఎరువు కలిపి పెట్టానండి. కుండీ నిండుగా కూడా నింపలేదు, ఎందుకంటే ఒక సీజన్లో ఈ పూలు మాత్రమే పూస్తాయి కాబట్టి. ఇలా పెట్టుకొని ఇలా పూయించగలిగాను. ఎంత బాగున్నాయి, అచ్చం బొకేలాగే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, చూస్తుంటేనే బాగుంది. ఇంటి ముందు ఇవి అటు ఇటు తిరుగుతుంటే ఎంత బాగా అనిపిస్తాయో, పడ్డ కష్టం అంతా మర్చిపోతామండి వీటి వల్ల.
అలా మట్టి చేసుకున్న తర్వాత నేను ఇచ్చే ద్రావణాలతోటే ఇవి ఇంత మంచిగా పూసాయండి. నేను ఎలాంటి ద్రావణాలు ఇస్తానో నిన్నటి వీడియోలో చూపించాను, చూడకపోతే చూడండి. ఈరోజు కూడా ఇంకొక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మీకు చూపిస్తానండి లాస్ట్లో. అలా హోమ్ మేడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ చేసి పోయడం వల్లనే చామంతులు ఇంత బాగా పూయగలిగాయి. ఇదండి నేను చేసుకునే మరొక రకం లిక్విడ్ ఫర్టిలైజర్. అరటిపళ్ళ పొట్టు, ఇంకా బీట్రూట్ అండి. ఒక టూ బీట్రూట్స్ అయితే కట్ చేసి వేశాను, ఒక పది అరటిపళ్ళ పొట్టు. ఇది చెట్లకు మంచి టానిక్ లాగా పనిచేస్తుందండి. ఇది ఒక రెండు రోజులు ఇలా బకెట్లో వేసి నీళ్ళు పోసి నానబెట్టి రెండు రోజుల తర్వాత ఇలా లీటర్కు ఐదు లీటర్ల నీళ్లు కలిపి మా చెట్లకు ఇస్తానండి. ఇలా మార్చి మార్చి వారంలో రెండు సార్లైనా ఏదో రకమైన లిక్విడ్ జ్యూసులు అంటే ఫర్టిలైజర్స్ అయితే ఇస్తానండి. ఇలా ఇవ్వడం వల్లే మా గులాబీలు కానీ, చామంతులు కానీ, మల్లెలు కానీ, మందారాలు కానీ అన్నీ చక్కగా విరగపూస్తున్నాయండి. ఏ చీడపీడలు లేకుండా చెట్లన్నీ పచ్చగా ఉంటాయి. ఇలా అన్ని చెట్లకు ఇచ్చేస్తాను ప్రతిరోజు. వెజిటేబుల్స్ నానబెట్టి కూడా ఇస్తానండి. అసలు మామూలు వాటర్ అనేది ఇవ్వను నేను, ప్రతిరోజు ఏదో ఒకటి ఇస్తాను ఏదో రూపకంగా. అందుకే మా చెట్లన్నీ ఇలా ఉన్నాయి. ఇవి బొంతపళ్ళ చెట్లండి. వీటి గురించి మరో వీడియో నేను చేస్తాను, ఆ వీడియోలో వీటి గురించి చెప్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.